ఇంకా మూడో పాయింట్ ఏంటంటే పెళ్ళైపోతుంది, ఎంతో ప్రశాంతంగా దాంపత్య జీవితం, సంసార జీవితం వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ దాంపత్య జీవితం తలకిందులైపోతుంది. వేరే వేరే కారణాలతో, ఆ వక్రం సంబంధాలు కావచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్లు, ఇటువైపు వాళ్ళు అటువైపు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏదో ఒకటి వచ్చి దాంపత్య జీవితం అనేది డైవర్స్ దాకా వెళ్ళిపోవడం, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళాల్సి రావడానికి కారణాలు ఏంటంటే, మొదటి కారణం అబ్బాయి అయినా అమ్మాయినైనా వీళ్ళ సప్తమ స్థానాల్లో శనితో కలిసి మిగతా గ్రహాలున్నా, బుధుడితో కలిసి మిగతా గ్రహాలున్నా, లేదా శని బుధులు ఉన్నా, శని నుండి మిగతా గ్రహాలున్నా, బుధుడు ఉండి మిగతా గ్రహాలున్నా ఎక్కువ శాతం కొంతకాలమే, పెళ్ళికి ముందు చేసుకున్న భాషలు అవన్నీ కూడా కొంతకాలమే నిలుస్తాయి. ఒక్కసారిగా ఎవరొక వాళ్ళలో ఒక బీభత్సమైన సైకోయిజం వచ్చేయడం, పార్ట్నర్ని బాగా ఇబ్బంది పెట్టడం, ఖచ్చితంగా డైవర్స్ దాకా వెళ్ళడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక రెండో కాంబినేషన్ అత్యంత డేంజరస్ కాంబినేషన్, అదేంటంటే శుక్రకేతువుల కాంబినేషన్. శుక్రకేతువులు కనుక సప్తమంలో ఉన్నా, లేకపోతే అష్టమంలో ఉన్నా, భాగ్యంలో ఉన్న శుక్రకేతువులు ఈ మూడు స్థానాల్లో ఎక్కడున్నా సరే చాలా వరకు వివాహ జీవితంలో సాటిస్ఫాక్షన్ ఉండదు. వీళ్ళకి ఒక మనిషి కొంతకాలమే నచ్చుతాడు, వీళ్ళకి ఏ విషయాల్లోనూ కూడా తృప్తి ఉండదు. అనవసరంగా చేసుకున్నాను, నాకు ఆ సంబంధం చేసుకుంటే బాగుండేది, ఈ సంబంధం ఇలా ఈ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఏదో రకంగా పార్ట్నర్ని బాగా సాధించడం. ఈ శుక్రకేతువులకి ఏదో స్థానంలో శని కుజులు కూడా కలిస్తే, ఈ శుక్రకేతువులకి ఏదో స్థానంలో శని కుజులు కూడా ఉంటే, ఒక వ్యక్తి మేషరాశిలో జన్మించి ఆ మేషరాశిలో జన్మించిన వ్యక్తికి 7, 8 స్థానాల్లో ఎక్కడైనా శుక్రకేతువులు ఉండి ఎక్కడో చోట శని కుజులు ఉంటే ఖచ్చితంగా ఆ మ్యారేజ్ ఫెయిల్ అవుతుంది, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా శని వక్రించి కుజుడు వక్రించి ఉన్నా చాలా వరకు చాలా చాలా డేంజర్ అనమాట. ఇంకా వాళ్ళ మధ్య అసలు ఒక 1 year 6 monthsకే డైవర్స్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా శని ఒక్కడే వక్రించి ఉండి ఈ శుక్రకేతులు సప్తమ స్థానాన్ని అష్టమ స్థానాన్ని చూస్తే వాళ్ళకు కూడా చాలా వరకు మ్యారేజ్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది తక్కువ ఉండి marriage life first marriage break అయిపోయి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక దీంతో పాటు ఎంతో ముఖ్యమైన chart D9 chart. D9 chart అనేది చాలా వరకు మన మ్యారేజ్ లైఫ్ని పర్ఫెక్ట్గా ఇండికేట్ చేస్తుంది అనమాట. ఒకవేళ మీకు D9 chart ఉంటే ఆ D9 చార్ట్లో మీకు సంబంధించిన అష్టమ స్థానంలో లాభస్థానంలో చూసుకోండి. అష్టమ స్థానంలో లాభస్థానంలో అంటే అష్టమ స్థానం వృశ్చిక రాశి అయింది, లాభస్థానం కుంభరాశి అయింది. ఈ రాశిలో కనుక అత్యంత పాపగ్రహాలైన రాహు కానీ శని కానీ కేతు కానీ వీళ్ళు ఒకరున్నా లేకపోతే ఇద్దరున్నా చాలా వరకు మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు D9 చార్ట్లో 12లో బుధుడున్నా, అలాగే 4లో కుజుడున్నా చూసుకొని 12లో బుధుడు ఉండి 4లో కుజుడు ఉంటే D9 చార్ట్లో కన్ఫామ్గా మీ ఫస్ట్ మ్యారేజ్ అనేది బ్రేక్ అయిపోతుంది. సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.